మీ ఇంటికి మహాలక్ష్మీదేవి ప్రవేశించే ముందు ఈ 18 సంకేతాలను ఇస్తుంది. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే అరకొర జ్ఞానం ఎప్పుడూ ప్రమాదకరమే. ముఖ్యంగా 18వ సంకేతం కేవలం అదృష్టవంతులకు మాత్రమే కనిపిస్తుంది. ఈ సూచనలు గనక మీ జీవితంలో కనిపిస్తే మీ అదృష్టం త్వరలోనే మారబోతుందని అర్థం. ముందుగా మర్చిపోకుండా మన కథాశాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మా వీడియోలు చూసేవారిలో 95% మంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. మీ మద్దతు మాకు ఎంతో అవసరం. ధన్యవాదాలు. ఆ 18 సంకేతాలు ఇవే. నల్లచీమల దర్శనం. శాస్త్రాల ప్రకారం ఎర్రచీమలు అశుభం, కాని నల్లచీమలు అత్యంత శుభప్రదం. మీ ఇంటి గోడల మీద లేదా పూజాగదిలో నల్లచీమలు గుంపులుగా వచ్చి ఆహారం తింటున్నట్లు కనిపిస్తే అది మీ ఇంట్లో ధనధాన్యాలు వృద్ధి చెందుతాయనడానికి సంకేతం. పక్షుల గూడు. పక్షులు చాలా సున్నితమైన జీవులు. సానుకూల శక్తి ఉన్న చోట మాత్రమే అవి గూడు కట్టుకుంటాయి. మీ ఇంట్లో పక్షులు గూడు కడితే వాటిని ఇబ్బంది పెట్టకండి. అది లక్ష్మీదేవి ఆశీర్వాదంగా భావించండి. 3 బల్లులు ఒకేసారి కనిపించడం. బల్లిని మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. ముఖ్యంగా 3 బల్లులు ఒకే చోట గొడవపడకుండా కలిసి తిరుగుతూ కనిపిస్తే మీకు త్వరలోనే పెద్ద మొత్తంలో ఆర్థిక లాభం కలుగుతుందని అర్థం. చేతి దురద. సముద్రశాస్త్రం ప్రకారం మన శరీరంలో కలిగే మార్పులు భవిష్యత్తును సూచిస్తాయి. పురుషులకు కుడిచెయ్యి, స్త్రీలకు ఎడమచెయ్యి దురద పెడితే ధనయోగం పట్టబోతుందని అర్థం. కలలో చీపురు, గూబా లేదా కుండ కనిపించడం. చీపురు దరిద్రాన్ని తరిమే సాధనం. గూబా లక్ష్మీదేవి వాహనం. కుండ సమృద్ధికి సంకేతం. ఈ మూడింటిలో ఏది కలలో కనిపించినా మీ ఆర్థిక కష్టాలు తీరబోతున్నాయని గుర్తు.
5 secret signs nature gives you before your luck changes.
దూరం నుండి వినిపించే శంఖం శబ్దం. శంఖధ్వని ప్రతికూల శక్తిని నశింపజేస్తుంది. ఉదయం నిద్రలేవగానే శంఖం శబ్దం వినపడితే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తోందని అర్థం. తెల్లటి లేదా బంగారు రంగు పాము. కలలో పాము కనిపిస్తే భయం కలగడం సహజం. కాని తెల్లటి లేదా బంగారు రంగు పాము కనిపిస్తే అది కుబేరుని ఆశీర్వాదంగా నమ్ముతారు. ఇది ఆకస్మిక ధనలాభాన్ని సూచిస్తుంది. సుమంగళి స్త్రీ లేదా పూల దర్శనం. మీరు ఏదైనా ముఖ్యమైన పనిమీద బయటకు వెళ్తున్నప్పుడు ముత్తైదువ లేదా పూలు పట్టుకున్న మహిళ ఎదురైతే ఆ పని విజయవంతమై మీకు లాభం చేకూరుతుంది. వీధి ఊడ్చే వ్యక్తి. ఉదయం నిద్రలేవగానే ఎవరైనా వీధి ఊడుస్తున్నట్లు కనిపిస్తే అది మీ ఇంటి నుండి అలక్ష్మి, దరిద్రం తొలగిపోయి Lakshmi స్థిరపడబోతుందనడానికి సూచన. కుక్క నోటిలో ఆహారం. హిందూ ధర్మంలో కుక్కలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కుక్క తన నోటిలో రొట్టె లేదా ఏదైనా ఆహార పదార్థాన్ని పట్టుకుని మీకు ఎదురైతే అది వ్యాపారంలో లాభాలను తెచ్చిపెడుతుంది. అనుకోకుండా డబ్బు దొరకడం.
పాతబట్టల్లో లేదా కబ్బోర్డ్ మూలల్లో మరిచిపోయిన డబ్బు హఠాత్తుగా దొరికితే మీ అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయని అర్థం. గూబ సంచారం. గూబ అశుభమనే తప్పుడు నమ్మకం ఉంది.
5 secret signs nature gives you before your luck changes.
కాని లక్ష్మీవాహనమైన గూబ రాత్రివేళ మీ ఇంటి దగ్గర కనిపిస్తే లేదా అరిస్తే అది మీకు సౌభాగ్యాన్ని ఇస్తుంది.
5 secret signs nature gives.
కలలో నీటి దర్శనం. నీరు సమృద్ధికి చిహ్నం. కలలో సముద్రంగానీ నదిగానీ కనిపిస్తే జీవితంలో ఆర్థిక స్థిరత్వం రాబోతుందని అర్థం. పచ్చని చెట్లు. కలలో పచ్చని తోటలు లేదా చెట్లు కనిపిస్తే మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయని, జీవితం సుఖసంతోషాలతో నిండుతుందని అర్థం. పాలు మరియు పెరుగు. పాలు పవిత్రతకు సంకేతం. ఉదయాన్నే పాల క్యాన్ లేదా పెరుగును చూడడం ఆ రోజంతా మీకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. దేవుడి దర్శనం. కలలో దేవాలయం లేదా దేవుడి విగ్రహాలు కనిపిస్తే మీ కష్టకాలం ముగిసి మంచి రోజులు ప్రారంభమయ్యాయని అర్థం. చెరకుగడలు. ఎవరైనా చెరకు మోసుకుని వెళ్లడం లేదా కలలో చెరకు తోటను చూడడం ఐశ్వర్యానికి సంకేతం. మీ పెట్టుబడుల నుండి మంచి లాభాలు వస్తాయని ఇది సూచిస్తుంది. దివ్యమైన సుగంధం మరియు ప్రశాంతత. ఎటువంటి పర్ఫ్యూమ్ లేదా అగర్బత్తులు వెలిగించకపోయినా ఇంట్లో అకస్మాత్తుగా ఒక దివ్యమైన సుగంధం వస్తూ మనస్సు ప్రశాంతంగా అనిపిస్తే అది లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉంది అనడానికి అత్యంత బలమైన సంకేతం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో జై మహాలక్ష్మి అని టైప్ చేయండి. ధన్యవాదాలు.